అపోస్తల కార్యములు 4వ అధ్యాయము మొదటి వచనం నుండి 12వ వచనం వరకు. నేటి మొదటి పఠనంలో పేతురు యోహానులు యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యమిచ్చి ఉన్నారు. వీరిద్దరూ దేవాలయంకి వెళ్ళినప్పుడు దేవాలయ ద్వారం వద్ద ఒక కుంటివాడు భిక్షమెత్తుకుంటున్నాడు. పేతురు యోహానులు దేవాలయంలో ప్రవేశిస్తున్నప్పుడు వారి వద్ద నుండి కూడా ఈ కుంటివాడు భిక్షమెత్తుకుంటున్నాడు. అటువంటి సమయంలో పేతురు యేసుక్రీస్తు ప్రభు పేరట ఆ కుంటివానికి స్వస్థ చేసి ఉన్నాడు. ఆ తెలుసుకున్న ప్రజలందరూ కూడా కుంటివాని చూడటానికి వచ్చారు. అక్కడ గుమిగూడినప్పుడు పేతురు గారు వారికి ప్రసంగిస్తున్నాడు. ఈయన యేసుక్రీస్తు ప్రభు పేరట స్వస్థత పొందుకున్నాడు అని తెలియచేసినప్పుడు అక్కడ అనేక మంది, సుమారు 5,000 మంది యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి ఉన్నారు. ప్రియా మిత్రులారా, ప్రజలందరూ పేతురు యోహానులు చుట్టూ చేరుతున్నారని, పేతురు యోహానులు యేసు ప్రభు యొక్క ఉత్థానం గురించి బోధిస్తున్నారని ఆ దేవాలయంలో ఉన్న దేవాలయ అధిపతి, అర్చకులు, సద్దుకయ్యలు వారిద్దరిని కూడా బంధించి ఒక రోజు పాటు చెరసాల్లో పెట్టారు. అక్కడి నుండి వారిని అన్నా కైఫా వద్దకు తీసుకువెళ్లారు. అన్నా కైఫా వారిని ప్రశ్నిస్తున్నారు, మీరు ఎవరి నామమున ఈ కుంటివానికి స్వస్థతను ఇచ్చారు అన్నప్పుడు పేతురు గారు తెలియజేస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు పేరట ఇతడు స్వస్థత పొందుకున్నాడు, ఆయన నామము ద్వారా ఇతను స్వస్థత పొందుకున్నాడు అని తెలియచేయటం జరిగింది. ఎంతో గొప్పగా వీరిద్దరు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు మృతుల్లో నుండి లేవనెత్తబడ్డాడు, ఆయనే దేవుని కుమారుడు, ఆయనే మెస్సయ్య అని గొప్పగా సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. మనం కూడా మన జీవితంలో యేసు ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి. మనకు కూడా వ్యతిరేకత ఉంటుంది. యేసు ప్రభుని వెంబడించినప్పుడు, యేసు ప్రభు యొక్క బోధల ప్రకారంగా జీవించినప్పుడు ఈ లోకంలో మనల్ని అనేక మంది వ్యతిరేకిస్తూ ఉంటారు. అయినా అటువంటి సమయంలో ధైర్యముగా క్రీస్తు ప్రభు పేరట మనము బోధించాలి, ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి. నేటి మొదటి పట్టణంలో పేతురు గారు తెలియజేస్తున్నాడు, ఆయన నామమందు తప్ప వేరొక నామమందు రక్షణ లేదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అవును, క్రీస్తు నామంలో మాత్రమే రక్షణ కలదు. క్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే మనం తండ్రిని చేరుకోగలము. క్రీస్తు ప్రభు చెప్పి ఉన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమని తెలియజేసి ఉన్నాడు. నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు, తండ్రిని చేరలేడు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. నేనే జీవజలము, నేనే లోకానికి వెలుగు, నేనే జీవాహారము ప్రభు చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రభు ద్వారా మాత్రమే మనము రక్షణ పొందుకోగలము. ప్రియా సహోదరి సహోదర, నేటి సువిశేషము యోహాను సువార్త 21వ అధ్యాయము మొదటి వచనం నుండి 14 వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు తిబేరియా సరస్సు తీరమున తన శిష్యులకు దర్శనమిచ్చాడు. ప్రభు ఉత్థానమై మూడవసారి తన శిష్యులకు దర్శనమిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక రోజున పేతురు తోమా, నతానియేలు, జెబెదయి కుమారులతో కలిసి ఉన్నప్పుడు వారికి తెలియచేస్తున్నాడు, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అన్నప్పుడు వారు కూడా మేము కూడా వస్తాం నీతో పాటు అన్నారు. వారందరూ కూడా కలిసి తిబేరియా సరస్సుకు వెళ్లి చేపలు పట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు పేతురు ఈ విధంగా అంటున్నాడు అంటే, తాను ప్రభు ఉత్థానమయ్యాడు అని నిర్ధారణ చేసుకోలేకపోయాడు. ఇంకా వేరొక మార్గం లేదు అని తన ప్రాత వృత్తికి వెళ్ళిపోతున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఈ తిబేరియా సరస్సులో వీరంతా కూడా రాత్రంతా శ్రమించారు. చేపలు పట్టడానికి అనేక సార్లు వల వేశారు, కానీ వారికి ఏమీ దొరకలేదు. ప్రభు ఈ తిబేరియా సరస్సు తీరం నిలబడి వారిని అడుగుతున్నాడు, తినటానికి ఏమైనా మీ దగ్గర చేపలున్నాయా అన్నప్పుడు మా దగ్గర ఏమీ లేవు అని ప్రభువుకి సమాధానం చెప్పారు. వారింకా ప్రభువుని గుర్తుపట్టలేదు. కానీ ప్రభు వారికి తెలియజేస్తున్నాడు, మీరు పడవకు కుడి ప్రక్కన వలవేయుడు, మీకు చేపలు దొరుకును అని తెలియచేశాడు. ప్రభు చెప్పినట్లే వారు కుడి పక్కన వల వేశారు. వల పెనుగునన్ని చేపలు వారు పట్టుకోగలిగారు. ప్రియా సహోదరి సహోదర, యేసు ప్రభు యొక్క మాటను ఆలకిస్తే మనకు సమృద్ధి. యేసు ప్రభు యొక్క మాట ప్రకారంగా మనం జీవిస్తే మన జీవితంలో ఎటువంటి కొరత ఉండదు, ఎటువంటి లోటు ఉండదు. ప్రియా సహోదరి సహోదర, ఎందుకంటే మరి ప్రభు యొక్క మాట శక్తి గలది. కానాపల్లి పెండ్లి విందులో ద్రాక్షరసం కొరత ఏర్పడినప్పుడు మరియ తల్లి అక్కడున్న సేవకులకు తెలియచేస్తుంది, ఆయన చెప్పినట్లు చేయుడు అని తెలియచేస్తుంది. ప్రభు చెప్పినట్లు వారు 6 రాతి బాణలు నిండగా నీటిని నింపారు. ఆ నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. వారు ప్రభు చెప్పినట్టు చేశారు కాబట్టి వారు గొప్ప అద్భుతాన్ని చూశారు. నేడు సువార్తలు కూడా ప్రభు యొక్క శిష్యులు ప్రభు చెప్పినట్లు పడవకు కుడి ప్రక్కన వల వేశారు, అనేక చేపలు పొందుకున్నారు. మనం కూడా మన జీవితంలో ప్రభు చెప్పినట్లు చేయాలి. ప్రభు యొక్క వాక్కు ప్రకారంగా జీవించాలి. ప్రభు యొక్క వాక్కును చదివి ధ్యానం చేసి దాని ప్రకారంగా జీవిస్తే మన జీవితంలో సమృద్ధి, మన జీవితంలో సంతోషము, మనకు ఎటువంటి లేమి కలగదు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ శిష్యులు నీ మాటకు విధేయించి పడవకు కుడి పక్కన వలవేసి గొప్ప అద్భుతాన్ని చూశారు. ప్రభువా, మేము కూడా నీ మాటను గౌరవించే భాగ్యాన్ని దయచేయండి. నీ మాట ప్రకారముగా ఈ లోకములో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నా.